తిరుమల క్షేత్రానికి వెళ్ళి స్వామి దర్శనం చేసి భక్తితో అక్కడ ప్రసాద రూపంగా లడ్డు కానీ మరి ఏదైనా ప్రసాదాన్ని తీసుకున్నప్పుడు దాన్ని దేశ దేశంలో ఏ మూలకెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా దేశాంతరం వెళ్ళినా పది రోజులు పన్నెండు రోజులు పదిహేను రోజుల వరకు చాలా స్వచ్ఛంగా పరిమళభరితంగా చాలా రుచికరంగా ఉండేది సుమారుగా ఒక నాలుగైదు సంవత్సరాలుగా ఆ యొక్క ఆ పరిమళం కానీ ఆ స్వచ్ఛత కానీ ఆ పవిత్రత కానీ కానరావట్లేదు తిరుమల నుంచి ఇంటికి వచ్చే లోపే రెండు రోజుల్లోనే దాని యొక్క ఆ ఫ్రెష్నెస్ పోతున్నది పవిత్రత సంగతి పక్క విడినా రెండు రోజుల్లో భూజపెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది ఎందుకు ఈ రకంగా అవుతున్నది నాసిరకమైనటువంటి సరుకులు అది ఎవ్వరు ఎవ్వరు దానికి బాధ్యులు అని మేమంటం లేదు ఎవరు బాధ్యులైనా వాళ్ళు కఠినంగా వాళ్ళని శిక్షించాలి అట్లాంటి దైవ విషయంలో ఇది కేవలం ఒక హిందూ సమాజంలో భారతీయ సనాతన ధర్మంలో చాలా కేంద్రస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం అట్లాంటి ఆ దేవస్థానంలో ఇట్లాంటి ఒక చర్య జరిగింది ఈ రకమైనటువంటి ఒక కల్తీ అయ్యింది కల్తీ సరుకులతో వాళ్ళు ఇచ్చేస్తున్నారంటే మన మత మన సంస్కృతి మన భక్తి విశ్వాసాలని సడలింపు చేసి మనల్ని చిన్నాభిన్నం చేయటానికి ఏదో పెద్ద స్థాయిలో ఎవరో వెనక కుట్ర చేస్తున్నారేమో అన్నంత అనుమానం వస్తున్నది కాబట్టి ప్రతి ఒక్క ఆస్తికుడు ప్రతి ఒక్క భారతీయుడు స్పందించి ఇటువంటి చర్య ఎక్కడ ఎప్పుడు ఎలాగా ఇలాంటివి పునరావృత్తి కాకుండా దోషం ఎక్కడైతే ఉందో దోషుల్ని కఠినంగా శిక్షించాలని తెలియజేస్తున్నాను ప్రత్యక్ష దైవం ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రపంచ ప్రఖ్యాతికించిన దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం పైన గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాష్టంలో ఉన్న కొన్ని రాజకీయ పార్టీలు ఎంత దారుణానికి ఒరిగడుతున్నాయంటే అసలు దేవుణ్ణి రోడ్ల మీదకి తీసుకొచ్చి బజారును పడేస్తుంటే సిగ్గరి రాజకీయ పార్టీలకి ఎంత దారుణమైన పరిస్థితి గతంలో పింక్ డైమండ్ పోయిందని చెప్పి రోడ్ల మీదకి తీసుకొచ్చారు వెంకటేశ్వర స్వామి వారిని ఇట్లా వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించి అన్ని విషయాల్లో రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కాని తప్పుడు పనులు చేస్తున్నాయి మట్టి కొట్టుకుపోతారు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాడు ఎవడు ఈ భూమి మీద బతికి గతంలో ఏడు కొండలని పావురాల గుట్టలో కలిసిపోయిన సంఘటన మీకు గుర్తులేదా అలిపిరి సంఘటన గుర్తులేదా ఇట్లాంటి ఘటనలు రాజకీయ పార్టీల నేతలకి తగదు వెంకటేశ్వర స్వామిని దయచేసి బజారున పడవేది ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన దేవదేవుడు ఆయన ఆయనకి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నారు అసలు వెంకటేశ్వర స్వామి ప్రసాదంకి పేటెంట్ హక్కు ఉంది ప్రపంచంలో పేటెంట్ హక్కు ఉంది ఇంకా లడ్డు ఎవరు తయారు చేయలేరు తయారు చేయడానికి కూడా చట్టం ఒప్పుకోదు అట్లాంటి వెంకటేశ్వర స్వామి లడ్డులో దేవుడి లడ్డులో గొడ్డు మాంసం పంది మాంసం చేప నూనె ఏంటండి ఎంత అపచారానికి ఒడిగట్టారు ఎంత దారుణమైన పరిస్థితి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని పట్ల రాజకీయ పార్టీలు గాని ఇప్పుడు ఈ లడ్డులో గొడ్డు మాంసం కలిపిన జగన్మోహన్ రెడ్డి గారి ఒక గొడ్డు ప్రవర్తనలో ఉన్నావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం టీటీడీకి అన్యమతస్థుల చైర్మన్ గా వేసింది కాకుండా ఒక ముస్లిం కంపెనీకి నెయ్యి కాంట్రాక్ట్ అప్పు చెప్తారా ఎంత దారుణమైన ఇస్తున్నాం టీటీడీలో విజిలెన్స్ ఏమైంది టీటీలో ఆహార పదార్థాలకు సంబంధించిన చెక్ చేయాల్సిన విభాగాలు ఏమైనాయి అంటే ఈ రోజున భక్తులు చెప్తేనో లేకపోతే సీనియర్ జర్నలిస్ట్ ఎంవీఆర్ శాస్త్రి గారు జగన్ ప్రభుత్వంలోనే హెచ్చరించినా కూడా పట్టించుకోలేని పరిస్థితే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి సిగ్గు తెచ్చుకోవాలా టీటీడీ చైర్మన్లు బోర్డు మెంబర్లు మీరు దేవుడి పట్ల అపచారం చేశారు ఈ అపచారానికి ఎట్టి పరిస్థితుల్లో దేవుడు మిమ్మల్ని క్షమించడు రోజు వెంకటేశ్వర స్వామికి పదిహేను నుంచి ఇరవై ఆరు రకాలు పర్సనల్ గా ఆయనకి ప్రసాదం తయారు చేసి నీతితో పెడతారు ఆ ప్రసాదాలు బయట దొరకవు అమ్మరు ఓన్లీ వెంకటేశ్వర స్వామి వారి కోసమే చేసే ప్రసాదాలు అవి నేతితోనే చేస్తారు వాటిని కూడా మీరు ఈ గొడ్డు పంది చేప లాంటి మాంసాలు కలిపిన వాటితో మీరు అపచారం చేశారంటే తయారు చేసే ప్రసాదాల్ని ఎంత దారుణం సిగ్గు మారిన పని అసలు మీరు మనుషులేనా మనిషి జన్మలో ఉన్న రాక్షసత్వంతో నిండిన వ్యక్తుల కనీసం టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి నిన్న చెప్తాడు దేవుడి దగ్గర అని సుబ్బారెడ్డి నీ భార్య క్రిస్టియను నీ భార్య అక్కగారు జగన్ అమ్మ నువ్వు హిందూ మతం ముసుకేసుకుని పదవి తెచ్చుకుంటావు నీ భార్య ఇంటర్వ్యూలు చేసిద్ది లో అంటే మీకు ఈ ఐదేళ్ల పాటు తిరుమల దేవస్థానం ఆశిచ్చేసాడా జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ లో కమిషన్లు సిమెంట్ పనుల్లో కమిషన్లు నేయిలో కమిషను బియ్యంలో కమిషను వీటి కోసమే మీ బతుకులు బతుకుతుంది పార్టీ పనులు చేసుకున్నా కూడా డబ్బులు సంపాదించవచ్చు టీటీడీ చైర్మన్లు మెంబర్లు రాజకీయ ఆవాస కేంద్రం చేస్తారా టీటీడీని దయచేసి చంద్రబాబు గారి ప్రభుత్వానికి మేము బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా ఒకటే చెప్తున్నాం టీటీడీ బోర్డు మాకండి ఒక స్పెషల్ ఆఫీసర్ లో ఐఏఎస్ ఒక గారి నేతృత్వంలో కేరళ శబరిమల గుడిని ఎట్లా నడుపుతున్నారో అట్లాంటి పరిస్థితిని ఏర్పాటు చేయండి ఇట్లాంటి పరిస్థితుల్ని వెంకటేశ్వర స్వామి పట్ల చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా తప్పులు చేయకూడదని మేము భక్తులుగా మేము తెలియజేస్తున్నాం కానీ మోడీ గారి ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తసిద్ది ఉంటే దేశంలో ఉన్న అన్ని దేవాలయాల మీద ఒక చట్టం తీసుకురావాలి రాజకీయ ఆవాస కేంద్రాలుగా మారిన దేవాలయ వ్యవస్థల్ని బయటకు తీసుకొచ్చే చట్టాన్ని మోడీ గారి ప్రభుత్వం చేస్తే హిందువులు నమ్ముతారు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మోడీ గారి ప్రభుత్వం కూడా దేవుళ్ల పట్ల అపచారం చేసినట్లుగానే హిందువులు భావిస్తున్నారు ఇప్పటికే పదేళ్లు ప్రభుత్వం ఇచ్చినా కూడా ఇంకా ఆయనకి ఇంకా చేత కాలేదు మన దేవాలయాన్ని బయటికి తీసుకురావడానికి ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారికి రోజుకి పదిహేను వేల కిలోల టన్నుల నెయ్యి అవసరమైతే కర్ణాటక రాష్టంలో నందిని మిల్క్ డైరీ నుంచి తమిళనాడు రాష్టంలో అవని తమిళనాడు డైరీ డైరీ మిల్క్ సంఘం నుంచి నెయ్యి తీసుకుంటుంటే గత ప్రభుత్వాల్లో జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రభుత్వం కమిషన్ల కోసం కకృతుపతి కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ వైవి సుబ్బారెడ్డి క్రిస్టియన్ అని చెప్పి మేము గతంలోనే చెప్పాం ఈ వైళ్లు చైర్మన్లుగా నియమించి వైఎస్ మేనల్లుడు ధర్మారెడ్డిని అక్కడ నియమిస్తే అతను లుంగి కట్టుకుని వాడు ఐఏఎస్ టీటీడీ చైర్మన్ కుర్చీలో కూర్చొని అతను వ్యవహారం చేశాడంటే ఎంత దారుణమైన అంటే ఒక క్రిస్టియానిటీకి దేవాలయాన్ని అప్పు చెప్తారా పవిత్ర దేవాలయాన్ని ఆల్ఫా అనే ఒక ముస్లిం సంస్థకు నెయ్యి కాంట్రాక్ట్ ఇస్తారా ఎంత సిగ్గుమాలిన చర్య ఎంత సిగ్గు చెట్టు ఎటు పోతున్నారా మీరు దేవుడి విషయాల్లో తప్పులు చేస్తే మీ వంశాలు వంశాలు నాశనం అయిపోతాయి ఇప్పటికైనా మీరు దేవుడి దగ్గర ప్రమాణం చేయటం కాదు మీరు మీ ఆస్తులు దేవుడికి అప్పచెప్పి మళ్ళా మీ జీవనాన్ని ప్రారంభించండి ప్రారంభించకపోతే దేవుడు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించడు క్షమించకుండా మీకు మీ వంశాలకి మీకు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వాలో కూడా మరి కలియుగ ప్రత్యక్ష దైవం ఏం చేయబడుతున్నాడో ఏమి ఆట పెట్టబోతున్నాడో మీకు తెలియబోతుంది భారతదేశంలో ఉన్న ల్యాబొరేటరీస్ ప్రభుత్వానికి సంబంధించిన రెండు ల్యాబొరేటరీలు వాటి మీద